andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే జరిగిందా? ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఏదో తేడా కొడుతుంది అన్న మాటే ఈరోజు అక్షర సత్యం అయ్యిందా? ysrcpparty దారుణంగా ఓటమి పాలైన విషయం మనకు తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో దారుణంగా ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ఓటమి అనంతరం ప్రెస్ మీట్, తొలి ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు. ఏం జరిగిందో తెలియదు కానీ ఊహించని స్థాయిలో ఏదో అయితే పెద్ద ఎత్తున జరిగింది, ఆధారాలు లేవు, నేను చేయగలిగింది కూడా ఏం లేదు అల్టిమేట్గా అని జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడన్న మాటలు ఇప్పటికీ అందరికీ జ్ఞాపకార్థమే. అయితే ఇప్పుడు ఆ జ్ఞాపకార్థం అయిన ఆ మాటలకు బలం చేకూరేలా ఢిల్లీ వేదికగా పరిణామాలు పూర్తిగా మారుతున్నాయి. ఎస్, అవును, ఢిల్లీ వేదికగా చక్రం తిప్పబోతున్నారు ఈ పరిణామాల వేదికగా. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలలో ఈవీఎంలలో గోల్మాల్ జరిగింది అన్న మాట నార్మల్గా అన్నారే కానీ అప్పట్లో అక్షర సత్యంగా అది ఆధారాల రహితంగా కూడా ఇప్పుడు ప్రూవ్ చేసేందుకు మేము సిద్ధం అంటున్నారు కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు. తాజాగా రాహుల్ గాంధీ పెద్ద ఆటం బాంబు పేల్చేశారు. ఆయన పేల్చేసిన ఈ ఆటం బాంబు దేశ రాజకీయాల్లో ప్రకంపనలు రేపబోతున్నాయి అనేది క్లియర్గా తెలుస్తుంది. గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా మేము చాలా డౌట్ పడ్డామని, ఎందుకు డౌట్ పడ్డామంటే పరిణామాలు మారుతున్నాయని, అంచనాలు మారుతున్నాయని, ఒకరు గెలుస్తారు అని ఒక పార్టీ బలంగా ఉన్న పార్టీ ఊ ఊహించని స్థాయిలో కుప్పకూలిపోతుంటే ఎక్కడో ఏదో తేడా కొడుతుంది, ఏం జరుగుతుంది అనే దానిపై అన్వేషిద్దామని అనుకున్నాం. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత నిజంగా ఏదో గట్టిగానే జరుగుతుందనేది ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాము అని రాహుల్ గాంధీ చెప్పారు. ఆ తర్వాత ఎన్నికల ఫలితాల అనంతరం ఆరు నెలలు శ్రమించి కష్టపడ్డారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా ఇంటెలిజెన్స్ టీం మొత్తం కూడా దీని వెనకాల పెద్ద ఎత్తున పనిచేసింది. వాళ్ళు తేల్చేసిన ఘట్టం ఏందయ్యా అంటే ఊహించని స్థాయిలో ఎన్నికల్లో ఫ్రాడ్ జరిగింది, ఏదో బిగ్ మూవ్ అయితే జరిగింది, ఊహించని స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు తారుమారు అయ్యేందుకు అనేక ఆస్కారాలు కనబడుతున్నాయి అనేది వీళ్ళు డైరెక్ట్గా చెప్పిన అంశం. ఇక వీళ్ళు చెప్పిన అంశంకి తోడై వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎన్నికల కమిషన్లో లా లూప్ హోల్స్ చాలామంది బయట పెట్టారు. ఎన్నికలు అవగానే ఏకంగా ఆధారాలు లేనప్పుడు మాట్లాడేందుకు అసలు వీలే లేదని, పర్ఫెక్ట్ ఆధారాలు ఉంటేనే వీటిపై సమాచారం కానీ ఏదైనా ప్రకటనలు కానీ చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. అయితే ఈరోజు నేను బలంగా గట్టిగా చెబుతున్నాను, ఆధారాలు ఉన్నాయి, పక్కా ప్రణాళికంగా మేము చెప్తున్నాము అంటూ కుండబద్దలు కొట్టేశారు రాహుల్ గాంధీ. బీహార్ ఎన్నికల నేపథ్యంలో ఆ రాష్ట్రంలో ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ ప్రక్రియ చేపట్టిన సంగతి తెలిసిందే. అనంతరం ముసాయిదా ఓటర్ జాబితాను Election Commission నేడు విడుదల చేసింది. అయితే ఈ ప్రక్రియను ముందు నుంచి వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఎంపీ ప్రస్తుత అధినేత రాహుల్ గాంధీ గారు మరోసారి ఈ వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర స్థాయి నుంచి ఓట్లు చౌర్యం జరుగుతుందని, andhra pradesh, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర లోక్సభ ఎన్నికల్లో అలాగే అక్రమాలు జరిగాయని, ఓటర్ సవరణ చేపట్టి కోట్లాది మంది ఓటర్లను అదనంగా చేరు చేరుస్తున్నారని, ఉదాహరణకు ఆరున్నర కోట్ల మంది జనాభా ఉంటే కోటిన్నర ఫేక్ ఓటర్సు జాబితాను సృష్టిస్తున్నారు అంటూ కూడా ఇక్కడ రాహుల్ గాంధీ బాంబు పేల్చేయడం జరిగింది. వ్యవస్థలను మొత్తం కూడా మేనేజ్ చేయడంలో బీజేపీ చేస్తున్న వ్యూహాత్మకమైన చర్యల్లో చాలా సంచలన విషయాలను ఈరోజు బయటపెట్టే అంశాన్ని బయటపెట్టేందుకు ఆ రంగం సిద్ధమైంది. అయితే ఇదే ఆనందంలో ఇదే దాంట్లో ఒక పార్టీకి సంబంధించిన అధినేతపై కూడా ప్రశంసలు కురిపించినట్టు తెలుస్తుంది. ఆయనే ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ధైర్యంగా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఎన్నికలు అయిపోగానే తాను ఓడిపోయిన మరుక్షణమే తాను చెప్పిన మాట నిజంగా అక్షర సత్యం అవుతుంది, దానికి ఆధారాలు కూడా రాబోయే రోజుల్లో మేము విడుదల చేయబోతున్నాం అంటున్నారు. గెలుపోటములు సహజమే కానీ గెలుపోటములు కాదు ఇక్కడ జరుగుతున్నది, ఏకంగా గోల్మాల్లు జరుగుతున్నది. మరి ఇలాంటి గోల్మాల్ను ఎవరైనా ఒప్పుకునే పరిస్థితి ఉంటుందా? ఎవరైనా ఎవరైనా దీన్ని అగ్రి చేసే పరిస్థితి ఉంటుందా? ఎవరైనా దీన్ని ఎస్ కరెక్టే అనే పరిస్థితి ఉంటుందా? ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఓటు హక్కు అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్షన్. మరి ఇలాంటి దారుణంగా అలాంటి ఓటర్ల జాబితాలోనే ఫేక్ సృష్టించి ఫేక్ జాబితాతో గెలుస్తున్న తీరు, ప్రవర్తన ఎంతవరకు మంచిది? దీనిపై పెద్ద ఎత్తున సోనియా గాంధీకి సంబంధించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముందుకు వెళ్ళబోతున్నట్టుగా ప్రకటించారు. రాబోయే కాలంలో ఇంకిన్ని ఆధారాలు బయట పెడతాం, అసలు రిగ్గింగ్ ఎలా జరుగుతుంది, దీని వెనకాల కుట్రపూరితమైన చర్యలు ఎక్కడి నుంచి ఎలా మొదలయ్యాయి అనేది చాలా క్లియర్గా చెప్తామంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో పద నూట యాభై ఒక్క సీట్లకు ఘన విజయం సాధించింది ఒక ఐదేళ్ల క్రితం ఒక పార్టీ. మరి అదే పార్టీ ఐదేళ్లలో గొప్పగా దేశవ్యాప్తంగా ఏ ఇతర రాష్ట్రంలో లేనంత సంక్షేమ పథకాలు పంచినా, రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ప్రజల ఖాతాలో నేరుగా డబ్బులు జమ చేసినా ఆకర్షణీయంగా గణనీయంగా గ్రాఫ్ పడిపోవడం, పడిపోతున్న సంగతి కనీసం పెద్ద పెద్ద సైకలాజిస్టుగా పనిచేసిన వాళ్ళు కానీ పొలిటికల్ అనలిస్టులకు కానీ అంతు చిక్కకుండా ఇది జరగడం వెనక నిజంగా ఇది ఒక పెద్ద వ్యూహాత్మకమైన చర్య కాక మరొకటి కాదు అనేది ఆధారం మా దగ్గర ఉందంటున్నారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ కాదు, అనేక రాష్ట్రాల్లో ఇలా జరుగుతుంది. ఒక్కో రాష్ట్రం ఒక్కో స్ట్రాటజీతో అడుగులు వేస్తున్నారు. దీని కథ, దీని చాప్టర్ మొత్తం రాబోయే కాలంలో బయట పెడతామంటున్నారు రాహుల్ గాంధీ. మరి ఏం జరుగుతుంది రాబోయే కాలంలో? ఇది బయట పడినా, దీనికి సంబంధించిన బయటకు వచ్చిన సంచలనమే. ప్రజలకే, ప్రజల ఓటుకే హక్కు లేనప్పుడు ప్రజలకేం విలువిస్తున్నట్టు రాజకీయ నాయకులు. ఇంకా రాబోయే కాలంలో మళ్ళీ ఓట్లు అయితే ఈవీఎంలను ఎవడైనా నమ్మే పరిస్థితి ఉంటుందా? అలా నమ్మి ఓట్లు వేసుకుంటూ పోతుంటే ఇంకా మనకి ఇంకా దీనికి ఒక హద్దు పొద్దు అనేది ఏమైనా ఉంటుందా? సంచలనాలే అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా తాజాగా రాహుల్ గాంధీ పెంచిన బాంబు, ఆటోం బాంబు పెను దుమారం రేగుతుంది, పెను సంచలనంగా మారింది. రాహుల్ గాంధీ కాదు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ధైర్యమైన వ్యక్తి. ముందస్తుగానే జగన్ చెప్పిన మాటలు ఈరోజు కాంగ్రెస్ అందిపుచ్చుకొని దాని మీద అన్వేషించిన అందుకే ఈరోజు విజయం సాధించారు అంటూ ysrcpparty వాళ్ళు అంటున్నారు. పార్టీల పరంగా కాదు, వ్యక్తిపరంగా ఇప్పుడు ముందుకెళ్ళాలి. చాలా పెద్ద ఎత్తున దీనిపై యుద్ధం చేయాల్సిన అవసరము, కార్యాచరణ ఖచ్చితంగా ఉందంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాల్లో ఇలాంటివి సర్వసాధారణమైనప్పటికీ ఎన్నికల్లో మనిషి, సామాన్య మనిషి వేసిన ఓటును మ్యాజిక్ చేయడం అంటే, ఓట్లనే గోల్మాల్ చేయడం అంటే, ఈవీఎం మెషిన్లనే తారుమారు చేయడం అంటే, రిజల్ట్నే కిందికి మీదికి చేయడం అంటే ఇంతకన్నా చేటు, ఇంతకన్నా దారుణం, ప్రజాస్వామ్యం కూలిపోయే పరిస్థితి ఇలాంటివి చర్యల వల్ల వస్తుంది. కాబట్టి వీటిని తక్షణమే నిరూపించుకోవాలి, తక్షణమే దీన్ని బాధ్యతారహితంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఈవీఎంలను బ్యాన్ చేయాలి. సంపన్న దేశాలు, గొప్ప గొప్ప మన భారతదేశం కన్నా అభివృద్ధి చెందిన దేశాలు ఈరోజు ఈవీఎంలను ఎందుకు వాడడం లేదు? వాళ్ళు ఈవీఎంలో హ్యాకింగ్కు గురిపడే ఒక మెకానిజం ఇందులో ఉందని వాళ్ళు గ్రహించారు కాబట్టే కదా ఆ మెషిన్లను దూరం పెట్టారు. మరి ఆ సోయి మనకి ఎందుకు లేదంటే ఇక్కడ ఎవడు మాట్లాడే పరిస్థితి లేదు. ఏదేమైనప్పటికీ కూడా చినికి చినికి వాను పెద్దగా అవుతుంది అనేటట్టుగా రాబోయే ఎన్నికలు దగ్గరకు వచ్చే సమయం కల్లా ఇవన్నీ కూడా పెను తుఫాన్లా మారుతుంది. రాబోయే కాలంలో యుద్ధం మరింత వేగంగా ఉంటుంది అనడంలో సందేహమే లేదు.